వెయ్యి కోట్ల ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఇచ్చాం, మహిళా ఉర్దూ కాలేజ్ పెట్టాం, నిధులు ఇచ్చాం, జీవోలు ఇచ్చాం, ఏది అమలు కాలేదు. కౌండిన్య నదిపై చెక్ డ్యాం నిర్మిస్తే భూగర్భ జలాలు పెరుగుతాయని పదకొండు చెక్ డ్యాములకు అనుమతి ఇచ్చాం. అవి కూడా అడ్డం పెట్టే పరిస్థితికి వచ్చారు. అదే సమయంలో ఇంకో పక్క ఇక్కడ ఏనుగుల సమస్య కూడా ఉంది. ఆ సమస్య పరిష్కారం కావాలంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలి, మిత్రపక్షాలు గెలవాలి. ఇక్కడ ప్రత్యేకంగా ఎంపీగా ప్రసాదరావు గారు, ఎమ్మెల్యేగా అమర్నాథ్ రెడ్డి గెలిస్తే మీ సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఇంత మునుపు నేను శాంక్షన్ చేసిన పనులన్నీ కూడా మళ్ళీ పూర్తి చేసే బాధ్యత అమర్నాథ్ రెడ్డి గారికి ఇస్తున్నా. అన్ని పూర్తి చేస్తాం, రివైవ్ చేస్తాం, ఫండ్స్ ఇస్తాం, అధికారులకు చెప్తాం, అన్ని చేపించే బాధ్యత మాదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. తమలో ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, పనికి మారిన ఎమ్మెల్యే. పనికొస్తాడా ఎమ్మెల్యే? ఏమన్నా చేశాడా ఎమ్మెల్యే? అందరినీ నీళ్లు తెచ్చాడా ఎమ్మెల్యే? కానీ ఆ కాలంలో మాత్రం ఇసుకంతా దూకొని బెంగళూరు పంపించారు ఎమ్మెల్యే, అవునా కాదా? అంతేకాదు, ఎక్కడైనా ఎవరైనా క్వారీలు వేయాలంటే దాంట్లో కూడా డబ్బులే డబ్బులు, మెటల్లో డబ్బులు. ఇంకో పక్క ఇక్కడే ఉన్నాడు, ఏ పని కావాలన్నా ఎంత తమ్ముళ్ళు పర్సంటేజ్ కమిషన్? పదహైదు పర్సెంట్ అన్నారు నాకు, అవునా కాదా? పదహైదు పర్సెంట్ కమిషన్ల ఎమ్మెల్యే మీకు కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క ఐదు కోట్ల విలువ చేసే శివాలయం భూమి మాయమైపోయింది, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ముస్లింలు చెప్తున్నా, మీ మసీదుడు కొట్టేసే ప్రబుద్ధులు ఎమ్మెల్యే. ఇంకో పక్క గంగమ్మ తోపు వద్ద గుడిమాత రోడ్లు, గంగవరంలో తన అనుచరులు కోట్ల రూపాయలు చేసే భూములు కొట్టేశారు. ఇంకో పక్క ఇక్కడే పాపం బాధితుడున్న జనార్దన్ నాయుడు, కుప్పంలో క్వారీ ఉంది, గ్రనైట్ ఫ్యాక్టరీ ఉంటే దాన్ని బలవంతంగా కబ్జా చేశారు. కబ్జా చేసి వాళ్ళు అనుభవించి కడాన బిల్లు అని పంపించారు, ఎలక్ట్రిసిటీ కరెంటు బిల్లు. రేపు కూడా మీ బతుకది, మీ ఇల్లు కబ్జా చేసి ఆ ఇంటికి అయ్యే కరెంటు బిల్లు మీకు పంపిస్తారు. ఇలాంటి దుర్మార్గుడు కావాలా అని మిమ్మల్ని అడుగుతున్నా.
చెప్పి ఓటు అడగండి, లేకపోతే ఓటు అడిగే హక్కు ఉందా వీళ్ళకు? తమ్ముళ్ళు, రేపు మీ బాబాయికి కూడా ఏమవుతుందో ఒకసారి ఆలోచించుకోండి. దుర్మార్గులకు అధికారం ఇస్తే, పాముకు పాలు పోస్తే తిరిగి కాటేస్తుంది. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అందుకని ఇవన్నీ ఒక ఎత్తు అయితే, నిన్న మీరు చూస్తే ఐదేళ్లలో అహంకారంతో విధ్వంసాన్ని చేసి అవినీతితో పాలన చేస్తూ రేపు డబ్బులు పంపిస్తారు, అప్పుడే పంపించేశారు. ఓటుకి పదివేలు ఇరవై వేలు కూడా పంపించేస్తారంట. ఓటుకు అమ్ముడు పోతారా మీరు? మోసపోతారా మీరు? మీ అవినీతి డబ్బులు మాకొద్దని చీకొట్టమని మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. చేస్తామంటే ధైర్యంగా చప్పట్లు కూడా చెప్పండి, మేము చేస్తామని. వంద రూపాయలు సంపాదించే మార్గం చూపించే పార్టీ తెలుగుదేశం పార్టీ, దానికి ముందుకు రావాలి. నిన్ననే మీరు చూశారు రెండు సంఘటనలు. కాకినాడ శివాలయంలో పూజారిపై వైసీపీ నేత దాడి, కడాన పూజారిని కూడా వదిలిపెట్టడం లేదు, మళ్ళా దాన్ని రాజీ చేస్తారు. అంటే కొట్టడం, తిట్టడం, దూషించడం, బయట వస్తే రాజీ చేయడం, రాజీ అయిన తర్వాత మళ్ళా వాళ్ళని ఏం చేయాలో చేసేయడం, మా తమ్ముడు గొడ్డలతో ఎక్కడికి పంపించాలో అక్కడ పంపించేయడం. ఇంకో పక్క ఒంటిమిట్ట నేను చెప్పాను సుధాకర్ ఫ్యామిలీ, మీ రికార్డులు సేఫ్ కాదు, మీ ఇంట్లో ఆడబిడ్డలకు రక్షణ లేదు. అందుకే నేను ఒకటే కోరుతున్నా, మన ఆస్తులకు రక్షణ లేదు, మన ప్రాణాలకు రక్షణ లేదు, మన భవిష్యత్తుకు భరోసా లేదు. అలాంటి ప్రభుత్వానికి ఓటేస్తే ఒంటిమిట్టలో సుబ్బారావుకి ఏం జరిగిందో, ఒక చేనేత కార్మికుడికి ఏం జరిగిందో అదే మనకు జరుగుతుంది. అందుకే నేను మీ దగ్గరకు వచ్చా. మీ యొక్క పలమనేరుకు వచ్చినప్పుడు మీ ఉత్సాహం చూసా, నాకు అనుమానం ఏమీ లేదు, అన్ని సర్వేల్లో గెలిచేది మనమే అని చెప్తున్నాయి. ఇక్కడ మిమ్మల్ని చూస్తే ఆ భరోసా క్లియర్ గా వచ్చింది. అయితే దుర్మార్గులతో పోరాడుతున్నాం. పదమూడో తారీఖు వరకు రాత్రింబగళ్ళు మీరు పనిచేయండి. ఓటర్ మహాశయుల్ని హెచ్చరిస్తున్నా, మీకు గట్టిగా కూడా చెప్తున్నా, మీ భవిష్యత్తు కోసం మీరు పనిచేయండి. మీ పిల్లల భవిష్యత్తుకి, మీ భవిష్యత్తుకి భరోసా ఇచ్చే కూటమి ఎన్డీఏ కూటమి. అందరినీ కాపాడుకునే బాధ్యత మాది, మాది, మాది మరొక్కసారి.
అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మొదటి మీటింగ్ చూసినాక చాలా నమ్మకం వచ్చింది. అదే మరి ఈరోజు కుప్పం నుంచి కవరేజ్ చేసుకుని దిక్కులేని పరిస్థితులు సుబ్బారావు అనే వ్యక్తి ఒంటిమిట్లో కుటుంబం కూడా ఆత్మహత్య చేసుకున్నారంటే ఎలాంటి పార్టీ మీరు ఆలోచించండి. అబ్దుల్ సలీం నంద్యాలలో వీళ్ళ వేధింపులు తట్టుకోలేక ప్రాణాలు కోల్పోయే పరిస్థితి వచ్చింది. నలుగురు భార్య భర్త ఇద్దరు పిల్లలు బలవంత మరణం చేసుకున్నారు. అన్నెందుకు ఈ పలమనేరులో నేను సవాలు జగన్మోహన్ రెడ్డి పదేళ్లు ఉన్నాడు. మీరు ఒకసారి ఆలోచించుకోండి. ఐదు సంవత్సరాలు కేంద్రంలో అన్ని బిల్లులు సపోర్ట్ చేసి ఇప్పుడు నన్ను వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. నువ్వు ఆ రోజు మైనారిటీకి ఏం హామీ ఇచ్చావు? ఈ రోజు హామీ నిలబెట్టుకున్నావా? నువ్వు బిల్లులన్నీ సపోర్ట్ చేసి ఇప్పుడు రాష్ట్ర అవసరం కోసం మేము ఎన్డీఏలో కలిస్తే మమ్మల్ని విమర్శించే హక్కు నీకు ఎక్కడుందని అడుగుతున్నా. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, నేను ఎన్డీఏలో ఉన్నప్పుడు కూడా ఏ మైనారిటీ సోదరుడికి ఏ ముస్లింకి అన్యాయం జరగలేదు. అదే తెలుగుదేశం పార్టీ సుపరిపాలన. ఈరోజు ఉర్దూ రెండో భాష కానీ, అదే సమయంలో ఉర్దూ యూనివర్సిటీ కానీ, ఒక విధ్వంసం చేసే వ్యక్తి పాలన, ఒక అవినీతి పరుడు పాలన, ఒక సైకో పాలన వల్ల మీరెంత నష్టపోయారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలని కోరుతున్నా. ఈ పిల్లల జీవితాలు నాశనం చేసి ఒక జనరేషన్ ని నాశనం చేసే పరిస్థితికి వచ్చాడు. జాతిని నిర్వీర్యం చేసే పరిస్థితికి వచ్చాడు. మనం కలలు కనిన మన బిడ్డలు మన చేతుల్లో లేకుండా చేసే పరిస్థితికి వచ్చాడు. అది నా బాధ. అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ, దుర్మార్గుడు అడగండి వచ్చినప్పుడు. ఐదేళ్లుగా ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఒక్కరోజు నువ్వు సమీక్ష పెట్టావా? ఇన్నిసార్లు చెప్పాం, స్పందించావా నువ్వు? సమీక్ష పెట్టాడా ఈ ముఖ్యమంత్రి? ముఖ్యమంత్రికి అర్హత ఉందా ఈ ముఖ్యమంత్రికి? ఇతని పరిపాలన మనకు కావాల తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇంకో పక్క చేనేతల కోసం ప్రత్యేక పాలసీలు తీసుకొస్తాం, పథకాలు అమలు చేస్తాం, ఎస్సీ ఎస్టీ మైనారిటీ కార్పొరేషన్ నిధులు ఇస్తాం, దళిత బీసీ గిరిజన మైనారిటీ పథకాలు పెడతాం. ఇంకో పక్క ప్రభుత్వ ఉద్యోగులకు అండగా ఉంటాం, వేధింపులు ఉండవు. ఇంకో పక్క చూస్తే పెన్షన్స్ అందరికీ హామీ ఇస్తున్నా, మొదటి తారీఖున మీ ఇంటికి పెన్షన్ పంపించే బాధ్యత, నాలుగు వేలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ.
అదే మాదిరిగా మా కూటమి తీసుకుంటాం. అదే కాదు, ఉద్యోగాలు చేసి రిటైర్ అయిన వ్యక్తులకి పెన్షన్ రాకుండా అవస్థపడుతున్నారు. వాళ్ళందరికీ హామీ ఇస్తున్నా, మొదల తారీఖునే మీకు పెన్షన్లు వస్తాయి, అది నా భరోసా అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఒక విషయం ఇక్కడ చెప్పాలి. ఇక్కడ ఉండే మీరంతా కూడా పలమనేరులో మేము ఎన్డీఏ కూటమి ఏర్పాటు చేసుకుని అందులో నేను గాని జనసేన గాని బీజేపీ గాని కలిసాం. ఇది మా స్వార్థం కోసం కాదు, దివాళా తీసిన రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి. జరగాలంటే జగన్మోహన్ రెడ్డి దిగిపోవాలి. బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తాం. పేదవాళ్ళని పేదరికం నుంచి పైకి తేవడం కోసం ఒక కంకణం కట్టుకొని పనిచేస్తాం. బీసీలకి యాభై ఏళ్ళకే పింఛన్లు ఇచ్చే బాధ్యత నాది. కలలకు రెక్కల పథకం కింద ఆడబిడ్డల్ని బాగా చదివించడమే కాకుండా ఎక్కడికక్కడ వాళ్ళందరినీ ప్రోత్సహించి స్కిల్ డెవలప్మెంట్ చేసి దానికి కావాల్సిన వడ్డీ లేని రుణాలు కూడా ఇప్పించి ఉన్నతమైన ఉద్యోగాలు వచ్చేట్టుగా చేస్తామని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. నేను ఒకటి హామీ ఇస్తున్నా, తెలుగు ఎన్డీఏ మళ్ళా అధికారంలోకి వస్తే, మా కూటమి అధికారంలోకి వస్తే కరెంటు ఛార్జీలు పెరగవు. ఇది మా భరోసా. అన్నా క్యాంటీన్లు మళ్ళా వస్తాయి. నాణ్యత లేని మద్యాన్ని అరికడతాం. జే బ్రాండ్ ఉండదు. మద్యం కంట్రోల్ చేయడమే కాకుండా గంజాయి అనేది దొరకదు, డ్రగ్స్ కూడా ఉండవు. మిమ్మల్ని పూర్తిగా మీ ఇస్తున్న వంద రోజుల్లో గంజాయి, జే బ్రాండ్ మద్యం, ఇంకో పక్క డ్రగ్స్ లేని రాష్ట్రంగా తయారు చేసే బాధ్యత మాది. దుర్మార్గుడు అవకాశాల కోసం ఆ రోజు దీపం పెట్టాను, వంట గ్యాస్ ఇచ్చాను, మిమ్మల్ని ఆదుకున్నాను, ధరలు పెరిగాయి. ఈ రోజు హామీ ఇస్తున్నా, ఆడబిడ్డల కోసం మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇప్పిస్తానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నాను, ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తా. ఆర్టీసీ బస్సులో ఎక్కితే దర్జాగా ఎక్కడికి పోవాలన్నా పోయి మళ్ళా ఇంటికి వచ్చే విధంగా చేస్తాను. ఈ నాలుగు కార్యక్రమాలు ఆడబిడ్డలు చేస్తాను. అన్నదాత కోసం ప్రతి ఒక్క రైతుకి ఇరవై వేల రూపాయలు ఇచ్చే బాధ్యత ఈ ఎన్డీఏది, అన్ని రాజకీయ పార్టీలది. ఇంకో పక్క సబ్సిడీలు కొనసాగిస్తాం. యువత మీ భవిష్యత్తుకు నాది నాంది. ఉద్యోగాలు ఇప్పిస్తాం. ఐదేళ్లలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అంతేకాదు, నిరుద్యోగ భృతి నెలకు మూడు వేల రూపాయలు ఇస్తాం. ఇవే కాకుండా ఇంకొకసారి మీరు ఆలోచిస్తే ఈ రాష్ట్రంలో ఇండస్ట్రీ తెస్తాం, పెట్టుబడులు వస్తాయి, మీ ఊర్లో పనిచేసుకునే అవకాశం వస్తుంది. అదే కాకుండా ఐటీలో ప్రావీణ్యత నిన్న కూడా చూశారు, కుప్పంలో ఇంటి దగ్గర కూర్చొని మన వాళ్ళు పనిచేస్తున్నారు. దానివల్ల బ్రహ్మాండమైన ఆదాయం వస్తా ఉంది. అదే హామీ ఇస్తున్నా, మీ ఇంటి దగ్గర కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్, అది బోరు కొడితే మండల హెడ్ క్వార్టర్లో వర్క్ స్టేషన్లు పెట్టి ప్రపంచంలో ఉండే కంపెనీలు తీసుకొచ్చి మీరు పనిచేసుకుంటూ మెరుగైన ఆదాయాన్ని సంపాదించే మార్గం చూపిస్తాను. మీ భూముల విలువలు పెరుగుతాయి, కొనుగోలు శక్తి పెరుగుతుంది, మీ జీవితాల్లో వెలుగు వస్తుంది. అలాంటి కార్యక్రమాలతో మనం ముందుకు పోయాం. ఈ రోజు నేను ఒకటే చెప్తున్నాను, మీ అందరికీ ఒక భరోసా ఇస్తున్నా, సంపద సృష్టిస్తాం, వచ్చే ఆదాయాన్ని మీకు పంచే విధంగా కార్యక్రమాలు చేపడతాం. పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచేసే జలగా, పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు దోచే జలగ కావాలన్నా, పదహైదు రూపాయలు ఇచ్చి పదివేల రూపాయలు చేసే పార్టీ కావాలన్నా అని మిమ్మల్ని అడుగుతున్నా. సంపద సృష్టిస్తాం, అందులో కొంత మీకు ఇస్తాం, ఇచ్చిన డబ్బులతో ఆదాయాన్ని పెంచే మార్గం చూపిస్తాం. నిరంతరం పేదరిక నిర్మూలన చేయడానికి భగవంతుడు ఎంత శక్తి ఇస్తే అంతా ఉపయోగిస్తాం. అందుకే నేను కొన్ని కార్యక్రమాలు తీసుకున్నాను. ఆడబిడ్డ నిధి, పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్క ఆడబిడ్డకి పదహైదు వందల రూపాయలు. మీ ఇంట్లో ఒకరుంటే పదహైదు వందలు, ఇద్దరు ఆడబిడ్డలుంటే మూడు వేలు, ముగ్గురుంటే నాలుగు నాలుగు వేల ఐదు వందలు. ఎవరిని అడిగే పని లేదు, నేరుగా మీ అకౌంట్ లో వేసి మళ్ళా నేనే ప్రత్యక్షంగా మీకు చెప్తాను, వచ్చిందా లేదో పర్యవేక్షిస్తానని మీకు హామీ ఇస్తున్నా. ఇంకో పక్క తల్లికి వందనం, బిడ్డల చదువుకు ప్రతి ఒక్క తల్లికి ఏడాదికి పదహైదు వేలు, ఒకరుంటే పదహైదు వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు. మీకు ఒకటే చెప్తున్నా, నలుగురుంటే అరవై వేలు. ఏం బాధ లేదు.
జనాభా తగ్గిపోతా ఉంది. మన పిల్లలే మన ఆస్తి. ఇలాంటి పిల్లలకు బాగా చదువు చెప్పిస్తే ప్రపంచాన్ని జయించే శక్తి మన పిల్లలకే ఉంది. అది నిరూపించిన పార్టీ తెలుగుదేశం. దానికోసమే ఈరోజు ప్రతి ఒక్క బిడ్డకి పదహైదు వేల రూపాయలు ఇచ్చి చదివించే బాధ్యత తీసుకుంటాం. ప్రమాదానికి గురైంది, స్వల్పంగా గాయ గాయపడినట్టు సమాచారం వచ్చింది. వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని కోరుతూ వారికి తెలుగుదేశం పార్టీ కూడా, ఎందుకంటే మీడియా కవరేజ్ కాబట్టి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మరొక్కసారి పలమనేరు ప్రజలందరికీ కోరుతున్నా, మొదటి మీటింగ్ సూపర్ హిట్. ఇది అయిన తర్వాత బంపర్ మెజారిటీ వచ్చేట్టుగా మీరందరూ ప్రయత్నం చేయాలి. రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీ పలమనేరులో రావాలి. సిద్ధమాని మిమ్మల్ని అడుగుతున్నా, నాకెప్పుడూ గుర్తుంటుంది, మీరు తెచ్చే మెజారిటీ చూసి నేను మీకు అండగా ఉంటా. ఆ స్ఫూర్తినిచ్చిన మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. చాలా సంతోషం. చాలా రోజుల తర్వాత పలమనేరుకు వచ్చా. మీ ఉత్సాహం చూసిన తర్వాత అనిపించింది, ఎన్ని జన్మలెత్తి మీ రుణం తీర్చుకున్నా తీర్చుకోలేను. ఈ జిల్లాలో పుట్టా, ఈ జిల్లాలో పెరిగా, మీ అందరి కళ్ళ ముందర పెరిగా. ఈరోజు మళ్ళీ మీ అందరి జీవితాలు మార్చడానికి మీ సహకారం కోసం, మీ ఆశీస్సుల కోసం వచ్చా. చేతులెత్తి అడుగుతున్నా, అందరూ ఆశీర్వదించమని మరొక్కసారి అందరినీ కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై ఎన్డీఏ. మిత్రపక్షాలు వర్ధిల్లాలి. Thank you.
అదేవిధంగా శ్రీరాములు రెడ్డి గారు, ex A M C chairman, ex sarpanch గారు, పార్టీలో కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్ లీడర్. ఈరోజు ఈ పార్టీలోకి రావడం
అట్లే సార్.
అట్లే సార్. అదేవిధంగా గోవింద్ రెడ్డి గారు సామరాజపల్లి, చాలా సీనియర్ లీడర్, చాలా సీనియర్ లీడర్.
బల బల
ఎప్పటి నుంచి నుంచి నేను పార్టీలోకి రమ్మంటే ఇరవై ఏళ్ళ నుంచి పోరాడినా ఈరోజు మన పైన అభిమానం కలిగి పార్టీలోకి రావడం చాలా సంతోషం. వారిని కూడా మనస్ఫూర్తిగా కూడా ఆహ్వానిస్తా ఉన్నాను.
అదేవిధంగా పార్టీలోకి ఆహ్వానించడం జరుగుతోంది. మీరందరూ తెలుగుదేశం పార్టీలో క్రియాశీలకంగా పనిచేయమని చెప్పి నేను మనస్ఫూర్తిగా కూడా వాళ్ళని తెలియజేసుకుంటున్నాను.
ఇప్పుడు మనస్ఫూర్తిగా పార్టీలోకి స్వాగతం పలుకుతున్నా. గట్టిగా చప్పట్లు కొట్టి మీరు కూడా ఆశీర్వదించండి. వీళ్లే కాదు, ఈ రాష్ట్రం కోసం ప్రజల కోసం ఆలోచించే ప్రతి ఒక్క వ్యక్తి, అదే మరి ఈ సైకో జగన్ పోవాలి, రాష్ట్రానికి మంచి రోజులు కావాలంటే ప్రతి ఒక్కరు కూడా పనిచేయాలి. అది రాజకీయ పార్టీలు కానీ, రాజకీయ పార్టీల్లో ఉండే కార్యకర్తలు కానీ, స్వచ్ఛందంగా ఉండే యువత, ఫస్ట్ టైం ఓటేసే యువతను కోరుతున్నా, మీరందరూ మీ ఓట్లు జాగ్రత్తగా చూసుకోండి. మీరందరూ ఓటేయాలి, అది మీ ప్రగతికి నాంది పలుకుతుంది. వాళ్ళు కూడా చేయాలి. అన్ని వర్గాలు కలిసి రావాలి. కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా అందరూ కలిసి వచ్చి ఈ రాష్ట్ర అభివృద్ధికి మాతో కలిసి నడవాల్సిందిగా మరొక్కసారి కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. మిమ్మల్ని చూస్తే.